Hi hello welcome back to my channel Palleturilo telugu ammayi ramya. ఈరోజు వీడియో ఏంటంటే మా డాడీకి బియ్యం ఇచ్చే రోజు అన్నమాట. ఆ రోజు మా డాడీకి ఫిష్ ఫ్రై అంటే మా అమ్మమ్మ వాళ్ళు చేసిన ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం మా డాడీకి. అందుకని మా తాత చేస్తూ ఉన్నాడు. మా తాత మా అమ్మమ్మ భలే చేస్తారు ఇద్దరు. కాకపోతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ వాళ్ళ స్టవ్ కింద ఉంటుంది కాబట్టి ఇద్దరు కింద కూర్చొని చాలా బాగా చేస్తారు. ఇద్దరు అండర్స్టాండింగ్తో చేస్తారు. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చేస్తూ ఉన్నాడు అనమాట మా తాత. మా అమ్మమ్మకి స్టవ్ ఎంత ఎత్తు పొయ్యి మీద గిన్నె అవుపడదని మా తాత వచ్చి చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ప్రాసెస్ ఏంటి అంటే ఫస్ట్ ఒక మూకుడు పెట్టి అందులో కొంచెం ఆయిల్ పోసి అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ అవి వేసి మంచిగా వేగాక అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పసుపు వేస్తాడు. తర్వాత ఫిషెస్ అనేది వేసిన తర్వాత అవి మంచిగా కొంచెం ఒక హాఫ్ వరకు గోలిన తర్వాత కొంచెం కొంచెం కారం అనేది యాడ్ చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ మా అమ్మ ఎల్లిపాయ దాన్ని ఏమంటారు వెల్లుల్లి రెబ్బలు మర్చిపోతే ఫ్రిడ్జ్ నుంచి తీసుకొచ్చి కట్ చేసి వేస్తూ ఉంది మధ్యలో. ఇక్కడ మా తాత ఫిష్ వేశాడు, వాటిని మరలేస్తూ ఉన్నాడు. కానీ మా తాత వాళ్ళు మా అమ్మమ్మ మా చిన్నప్పుడు కూడా ఇలానే చేసేవారు ఫిష్ ఫ్రై. మాకు మాత్రం మా అమ్మమ్మ మా తాతయ్య చేసిన ఫిష్ ఫ్రై అంటే చాలా బాగా చాలా ఇష్టము, బాగా చేస్తారు. వాళ్ళిద్దరూ చేస్తూ ఉంటే అలానే చూడబుద్ధి అవుతూ ఉంటుంది, అంత మంచిగా చేస్తారు. ఫిషెస్ని తెచ్చి వాటిని క్లీన్ చేసి కట్ చేసి తర్వాత స్టవ్ మీద పెట్టి వండి తినేంతవరకు మంచిగా ఇద్దరు అనుకొని ఎలా చేద్దాం ఏం చేద్దాం అనుకుంటా భలే చేస్తారు. మా అమ్మమ్మ వాళ్ళ వంట చూస్తే మంచిగా అనిపిస్తుంది. పెళ్ళి కాక ముందుకు పోయేదాన్ని కానీ ఇప్పుడు మ్యారేజ్ అయిన కాంచి అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోవడే లేదు, కనీసం ఒక రోజు కూడా స్పెండ్ చేయలేదు. ఇక్కడ కొత్తిమీర, పసుపు, కారం వేసిన తర్వాత కొంచెం వాటిని గంటతోనంటే అవి చితికిపోతాయని మా తాతయ్య ఒక క్లాత్తోనే అటు ఇటు వాటిని ఊపుతూ ఉన్నాడు. కొంచెం కొత్తిమీర కూడా చల్లాడు లాస్ట్కు. అలా చల్లిన తర్వాత కొంచెం అటు ఇటు కదిపిచ్చి మళ్ళీ పెడతా ఉన్నాడు. అంతే, లాస్ట్కి అయిపోయినట్టే ఫినిషింగ్. ఇక్కడ మొత్తం అసలు ఆ వీడియోనే ఆ మాటలతోనే పెడదాం అనుకుంటే మా అబ్బాయి వీడియో తీశాడు. రామ రామ ఒక్కటే వదురుడు మా అమ్మాయితోని. అందుకనే చూస్తే బాగుండదు అని నాకే ఎడిటింగ్ చేసినప్పుడే నాకే అస్సలే బాగా అనిపించలేదు. అందుకనే దాన్ని మొత్తం సైలెంట్లో పెట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. వాడు నాకు తెలియకుండా కూడా ఈ వీడియో తీశాడు. తీసాడన్న దానికంటే ఎక్కువ వాని ఊరుడే సరిపోతుంది ఈ వీడియోలో. ఇక్కడ మా తాత ఫిష్ ఫ్రై మొత్తం అయిపోయింది. నేను అన్నాను అన్నమాట, మా తాత చేస్తూ ఉంటే ఫిష్ ఫ్రై వీడియో తీయాలంటే ఆ రోజు నాకు అసలు ఓపిక లేకుండే, అందుకనే వాడు విని పోయి వీడియో తీశాడు. వీడియో తీసినందుకు మంచిగానే అనిపించింది, కానీ ఆ వీడియో ఎడిటింగ్ చేస్తూ ఉంటే మాత్రం బాబిరే అని అనిపించింది. ఓకే అండి, మీ ఇంట్లో కూడా మీ తాతమ్మ, మీ తాత, మీ అమ్మమ్మ వాళ్ళు ఇలానే వంట చేస్తారా? ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఓకే అండి, బాయ్. ఇక్కడ మా తాతయ్య సింగిల్గా ఫోజ్ ఇస్తూ ఉన్నాడు.